బాపట్ల ఎమ్మెల్యే కోనా రఘుపతిపై మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇక ఎమ్మెల్యే రఘుపతి చేసినటువంటి అవినీతి మొత్తం ఆధారాలతో సహా ప్రజల ముందుకు తీసుకొస్తానని తెలిపారు. బాపట్లను దోచుకున్న అవినీతి తిమింగలం రఘుపతి అని ఆరోపించారు. ఇక ఎమ్మెల్యే చేతిలో మోసపోయినటువంటి కోనా బాధిత సంఘానికి ప్రభుత్వం మారిన వెంటనే న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఇక రాజ్యాంగ పదవుల్లో అవినీతి చేసి రఘుపతి తండ్రి సస్పెండ్ అయిన మాట నిజం కాదా అని ప్రశ్నించారు. ఇక అన్నం సతీష్ది పారిపోయే బ్లడ్ కాదని, ప్రాణం ఉన్నంత వరకు బాపట్లో ఉండే బ్లడ్ అని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఖబర్దార్ కోనా, ఇక కాస్కో అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
మీ పెదనాన్న ఉన్నారు, పెద్ద ఆయన ఉన్నారు, ప్రభాకర్ గారు మొట్టమొదటి కొడుకు కోనా గోవిందరావు గారు ఉన్నారు. ఆయన అడగాల, అన్నం సతీష్ వాళ్ళ నాన్నగారు ఎవరో, ఆయనకి మనకున్నటువంటి సంబంధం ఏంటి, కోనా ప్రభాకర్ రావు గారికి ఆ కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి, నీకు ఆయనకున్న సంబంధం ఏంటి, ఆయన మనకేమన్నా చేశాడా, అసలు ఆయన ఏమన్నా మనకేమన్నా చేశాడా అని అడిగితే గోవిందరావు గారు చెప్పగలుగుతారో, కళ్ళ మన నీళ్లు పెట్టుకుంటారో. ఆయన అడిగితే చెప్తాడు, మీ పెదనాన్న అడిగితే చెప్తాడు. లేదా మీ బాబాయ్ చెప్పాడని, లేదా మీ బాబాయ్ ఏదో ఇక్కడ గెలిపించేసానంటే అది కరెక్ట్ కాదు. వాస్తవాలు తెలుసుకో, మాట్లాడు. ఏదో లేదు నేను నా వైపు నుంచి ఏదైనా తప్పు ఉంది ఎత్తి చూపించు, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, ఇది ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అడుగు, నేను దానికి సమాధానం చెప్తాను. నేను ఎలిగేషన్స్ చేస్తే ఆ ఎలిగేషన్స్ నువ్వు సమాధానాలు చెప్పకుండా ఏదేదేదేదో మాట్లాడితే అది కరెక్ట్ కాదు. జనాలు ఏదో మభ్యపెట్టి మళ్ళీ ఇంకొకసారి గెలుద్దామని అనుకుంటే అది జరిగేది కాదు. నేను మొన్న కూడా చాలా స్పష్టంగా చెప్పాను, ఇతను కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎవరు నిలబడ్డా కూడా వాళ్ళని గెలిపించుకోవడం కోసం నా శాయశక్తులా నేను పనిచేస్తాను. దానికి కారణం ఇటువంటి దుర్మార్గులు, ఇటువంటి దోపిడీదారుడు ఈ నియోజకవర్గంలో ఉండటానికి వీలు లేదు అని నేను చాలా స్పష్టంగా చెప్పాను. దానికి నువ్వు సమాధానం చెప్పకుండా, నీవే చేసిన అభియోగాలకు సమాధానం చెప్పకుండా ఏవేవేవేవో మాట్లాడితే ఎలా? అది కరెక్ట్ కాదు అని చెప్తావు. మీ నాన్నగారి గురించి ఇప్పుడు చెప్పా, ఇంకా చెప్తే చాలా ఉంది. చాలామంది నా మెసేజ్లు పంపిస్తున్నారు. నాకంటే ప్రభాకర్ రావు గారు యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నప్పుడు నేను రాజకీయాల్లో లేను, నాకు చాలా విషయాలు తెలియదు. ఇవాళ నేను మాట్లాడిన విషయాలన్నీ కూడా చాలామంది మీరు ఏదో మీ నాన్నగారి గురించి గొప్పగా ఏదో మీడియాలో మాట్లాడితే నాకు చాలామంది మెసేజ్లు పెట్టారు, అయ్యా క్విడ్ ప్రోకో సృష్టికర్త కోన ప్రభాకర్ రావు గారు, ఇప్పుడు కాదు నాయన 40 సంవత్సరాల క్రితం, ఆ తర్వాతే నాయన వీళ్ళందరూ బయలుదేరారు. మరి ఆయన గురించి ఈయనేదో పెద్ద గొప్ప చెప్తున్నాడు. ఆ రెండు ముక్కలు నా తరపున నువ్వు చెప్పాయా, రేపు ఏదైనా మీడియా సమావేశం ఏర్పాటు చేస్తావు కదా, ఏర్పాటు చేసినప్పుడు ఆ రెండు ముక్కలు చెప్పాయా వాళ్ళ నాన్నగారు చేసినవి ఇక్కడ వ్యక్తిగతంగా ఎంతమందిని ఇబ్బంది పెట్టాడు, అవన్నీ నేను ఆ మాట్లాడదలుచుకోవాలి. నీ టైంలో.